ఆయనకి అన్నీ తెలుస్తాయి. ఓహో, అగ్నిహోత్రుడు ఇప్పుడు ఖాండవవనాన్ని దహించడానికి వెళ్ళిపోతున్నాడు. నా పిల్లలు ఖాండవవనంలో ఉండిపోయారు జరితతో కలిసి. ఇప్పుడు ఎలాగా వెళ్ళి అగ్నిహోత్రుడి దగ్గర నిలబడి నమస్కారం చేసి అగ్నిహోత్రుడిని ప్రార్థన చేశాడు మందపాలుడు. ఎలా ప్రార్థన చేశాడంటే, త్వమగ్నే సర్వలోకానాం ముఖం ముఖం త్వమసి హవ్యవాట్. అగ్ని, నువ్వు సర్వలోకాలకి కూడా ముఖస్వరూపుడు, దేవతలకు హవిస్సును చేరుస్తావు. త్వమంతః సర్వభూతానాం గుడశ్చరసి పావక. ప్రాణుల యొక్క దేహాలలో రహస్యంగా సంచరిస్తూ వాళ్ళని అద్వితీయులుగా చేసి వాళ్ళ శరీరంలో ప్రాణాన్ని నిలబెడతావు. దివ్య, భౌమ, జఠర, అనల అనే రూపములు గల త్రివిధ శక్తుల రూపంలో నువ్వు ఉంటావు. బయట అగ్నిహోత్రుడు ఉంటాడు, అంతరిక్షమునందు అగ్నిహోత్రుడు ఉంటాడు, మానవుల శరీరంలో వేడుంటుంది అగ్నిహోత్రుడు ఉన్నట్టే. అలాగే మానవుల యొక్క జఠరముల యందు అగ్ని ఉంటాడు. అందుకనే జఠరాగ్ని అని పిలుస్తారు. జఠరాగ్ని అంటే మనం తిన్నదాన్ని అంతటినీ కూడా ఆయన పచనం చేస్తాడు. హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్ని. బయట లౌకిక అగ్ని కింద ఉంటాడు. లౌకిక అగ్ని కింద ఉండి మనం ఇచ్చేటటువంటి హవిస్సుల్ని కవ్యాల్ని కూడా స్వీకరిస్తాడు. పితృపక్షంలో మనందరం కూడా పితృదేవతలను ఆరాధన చేస్తాం. ఆ మహాలయ పక్షాల్లో పితృదేవతలకి ఆ కవ్యాన్ని సమర్పిస్తాం. దేవతలకు ఇచ్చేది హవిస్సు, హవ్యం, పితృదేవతలకు ఇచ్చేది కవ్యం. ఆ కవ్యాన్ని స్వీకరించేది అగ్నిహోత్రుడే, హవిస్సును స్వీకరించేది అగ్నిహోత్రుడే. మానవుల ఇంటిలో ఉండి వాళ్ళకి అన్నాన్ని కూడా వండి రోజు మనకి పాచకుడిగా ఉన్నది కూడా అగ్నిహోత్రుడే, వంటవాడి కింద. అంటే ఆయన లేకపోతే మనం అన్నం తినలేం. ఆయన ఉన్నాడు కాబట్టి మనం అన్నం తినగలుగుతున్నాం వండుకుని. కాబట్టి ఆయన శక్తి స్వరూపం లౌకికంగా కూడా భాసిస్తోంది, మన శరీరంలో ఉంటుంది, జఠరాగ్ని రూపంలో ఉంటున్నాడు. మనం భోజనం చేస్తున్నప్పుడు ఏం చెప్తాం ఎప్పుడు కూడా? అహం వైశ్వానరో భూత్వ, అయ్యా వైశ్వానరుడు అనేటటువంటి రూపంలో మా జఠరములందు ఉన్న వసించేటటువంటి వాడివి నువ్వే. ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. అందువల్ల మేము తినే ఆహారాన్ని దాన్ని సక్రమంగా నువ్వు దాన్ని హవిస్సు రూపంలో స్వీకరించి మమ్మల్ని అందరికీ కూడా కావలసిన శక్తిని నువ్వు ప్రసాదించు. ఆయన్ని వేడుకుంటున్నావా లేదా? అందువల్ల భగవంతుడు అగ్ని రూపంలో మన జఠరమునందు భాసిస్తాడు. అయ్యా నువ్వు అలా కనుక నువ్వు లేకపోతే ఈ మనుష్యకోటి ఎలా నిలబడుతుంది? జీవులు ఎలా నిలబడతారు? నువ్వు అలా ఉన్నావు కాబట్టే ఈ లోకమంతా నిలకడగా భాసిల్లుతున్నది.
కాబట్టి త్వామష్టధా కల్పయిత్వా యజ్ఞవాహం అకల్పయన్ను, అష్టరూపాన్ని పొందున్నావు. అష్టమూర్తి తత్వంగా మనం ఈశ్వరుణ్ణి 8 రూపాలుగా భాసన చేస్తామని అరుణాచల మహాత్యం చెప్పినప్పుడు చెప్పాను మీకు. అందులో పృథివీ తీసుకున్న, నీరు తీసుకున్న, అగ్ని తీసుకున్న, వాయువు తీసుకున్న, ఆకాశము తీసుకున్న, ఈ ఐదింటి యందు అగ్ని మిళితమై ఉంటుంది. అంతా ఆకాశం ఉందంటే అనుకోకండి, అందులో అగ్ని యొక్క శక్తి ఉంటుంది, నీటిలో అగ్ని యొక్క శక్తి ఉంటుంది. అందుకనే బడభాగ్ని అంటారు, నీళ్ళల్లో శక్తి ఉంటుంది. అంతేకాదు, అగ్నిని మదించడం వల్ల అగ్ని నుండి వచ్చిందిట నీరు పుట్టిందిట. అందుకనే పురాణంలో చెప్తారు అగ్ని నుండి నీరు వచ్చింది అని. అంతేకాదు, భూమి యందు అగ్ని ఉంటుంది, అలాగే జలముల యందు అగ్ని, అగ్ని యందు అగ్ని, ఇలాగా ప్రతి దాని యందు కూడా వాయువునందు అగ్ని, అలాగ ప్రతి పంచభూతములు. అందుకనే అష్టవిధములుగా ప్రశంసించి సూర్యుడు, చంద్రుడు, ఆకాశము ఈ మూడింటి యందు కూడా యజ్ఞవాహనుడవై నువ్వు ఉంటావు. ఇప్పుడు విశ్వం అంతా కూడా నీ చేత సృష్టించబడింది అని ఋషులందరూ కూడా చెప్తారయ్యా. తదృషేహి జగత్ కృష్ణం సద్యో నశ్యేద్దుతాసన తుభ్యం కృత్వా నమో విప్రాహ స్వకర్మ విజితాం గతిం. అయ్యా మహానుభావా, నువ్వు లేకపోతే లోకం అనేటటువంటిది నశించిపోతుంది, లోకం అనేటటువంటిది ఉండదు నువ్వు లేకపోతే. నీకు నమస్కరించి బ్రాహ్మణులందరూ కూడా వివిధ కర్మలు ఆచరిస్తారు. నిత్యం రోజు కూడా బ్రాహ్మణుడు ఉపాసన చేసేది ఎవరిని? అగ్నిహోత్రంనే. అగ్ని యందే సకల దేవతల్ని ఆరాధన చేస్తాడు. కూర్చుని గాయత్రీ మంత్రాన్ని చెప్పిన, బ్రహ్మని ఉపాసన చేసిన, లేదా సవితని ఆరాధన చేసిన, అర్ఘ్యప్రధానం విడిచిపెట్టినా ఎవరి దగ్గర విడిచిపెడతాడు? అగ్నిహోత్రం ముందే విడిచిపెడతాడు. హవిస్సు ఇవ్వాలంటే అగ్నిహోత్రంలో వేస్తాడు. అందుకనే హవిస్సునందు యమాయ స్వాహ, వరుణాయ స్వాహ, ఇంద్రాయ స్వాహ వీళ్ళందరికీ కూడా తృప్తిపరుస్తూ హవిస్సును సమర్పిస్తాడు. అందువల్ల బ్రాహ్మణుడు అనేటటువంటి వాడు నిన్నే ఉపాసన చేస్తున్నాడయ్యా. అంతేకాదు, మరొక్క విషయం చెప్పాలి అంటే, అగ్ని ఆకాశంలో మెరుపు తీగలతో కూడి విహరించే మేఘపంక్తి కూడా నువ్వే. నువ్వు లేకపోతే అసలు ఆకాశంలో వర్షం కురుస్తుందా? మేఘము మేఘము ఢీకుంటే దాని నుంచి మెరుపు రూపంలో వస్తున్నావు నువ్వు బయటికి. ఆ మెరుపు వచ్చి ఆ మెరుపు రూపంలో మేఘాలని మదించి ఆ మేఘాలలో నుంచి వర్షాన్ని భూమి మీద పడేటట్టు చేస్తున్నావు. నువ్వు అనుగ్రహం లేకపోతే ఎలా కుదురుతుందయ్యా? దహంతి సర్వభూతాని త్వత్తో నిష్క్రామ్య హేతయ జాతవేదా స్వయై వేదం విశ్వం స్పష్టం మహాద్యుతే. అయ్యా మహానుభావ, ప్రళయకాలం వచ్చింది అంటే జీవులన్నింటినీ కూడా లయింపజేసేస్తావు నువ్వు.
అలా లయింపజేసేటప్పుడు నీ నుంచి బయటకి ఆయుధాల వంటి జ్వాలలు బయటికి వస్తాయి, విస్తరిస్తాయి. అందుకనే ప్రళయాగ్ని రుద్రుడు అంటారు ఈశ్వరుణ్ణి. ప్రళయాన్ని అంతటినీ తనలోకి తీసుకుని ప్రళయ రూపంలో ఈ జగత్తునంతటినీ తనలోకి తీసేసుకుంటాడు. ఎలాగా? అగ్ని రూపాన్ని పొంది. అందువల్ల సర్వప్రాణుల్ని నువ్వేం చేస్తావు? నశింపజేస్తావు. అంటే భూమిని సృష్టించాలన్నా, దాన్ని పోషించాలన్నా, దాన్ని లయం చెయ్యాలన్నా ఈ యొక్క సృష్టి స్థితి లయల యొక్క శక్తిని అంతా కూడా అగ్నిహోత్రమునందు నిక్షిప్తం చేశారు దేవతలు. అందువల్ల తవైన కర్మ విహితం భూతం సర్వం చరాచరం త్వయాసో విహితా పూర్వం త్వయి సర్వమిదం జగతు. అందుకనే అగ్నిహోత్రుడు గురించి ఇంత గొప్పగా మనం ఎందుకంటే చెప్పుకోవడం అంటే, అగ్నిహోత్రుడు గురించి వేదం ఎంతో గొప్పగా చెప్పింది. అసలు అగ్ని లేకపోతే ఈ జగత్తు లేదని చెప్పింది వేదం. అందుకనే అగ్నిని నువ్వు ఏ పని చేసినా అగ్ని ఉండాలి. అగ్నిని వెంట పెట్టుకుని వెళ్ళేవారు ఋషులు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక గోవు, ఒక అగ్ని. అందుకనే విశ్వామిత్రుడు కూడా రామాయణంలో రామచంద్ర ప్రభువుని లక్ష్మణస్వామిని వెంట పెట్టుకుని మిథిలకు వెళ్తూ శకటములని వెంట పెట్టుకుని వెళ్తాడు. ఆ శకటాల్లో అగ్నిని దాచుకుంటారు వీళ్ళందరూ ఋషులు. ఓ పక్కన గోవు ఉంటుంది. ఆ గోవుని పూజించి శకటంలో ఉన్న అగ్నిని ఉపాసన చేసి తీరములు, గంగా తీరము మొదలైనటువంటి సోనా నదీ తీరము మొదలైన నదీ తీరముల దగ్గర ఆగి అక్కడ పూజ చేసి సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని వెళ్తూ ఉంటారు. అంటే ఈ అగ్నిహోత్రుడు లేకపోతే అసలు సృష్టిలో ఏది కూడా ముందరికి నడవదు. అందువల్ల మహానుభావుడై లోకాన్నంతటినీ కూడా తరింపజేస్తున్నాడు ఆయన. నీ చేత సత్కర్మల యొక్క విధానం లోకంలో ప్రసరించబడుతోంది. చరాచర ప్రాణులు నీ నుంచి ఉద్భవం అవుతున్నాయి. అందువల్ల వేదం పంచమ వేదం అని మహాభారతాన్ని ఎందుకు కీర్తించారండి? వేదంలో చెప్పినటువంటి నిగూఢమైనటువంటి గంభీరమైనటువంటి విషయాలన్నింటినీ కూడా తేటతల్లం చేస్తుంది మహాభారతం. పైకి కథ రూపంలో కనిపిస్తుంది. కథ రూపంలో కనిపించిన ఆంతరమునందు వేదంలో చెప్పినటువంటి గంభీరమైన వ్యాఖ్యానాలన్నింటినీ కూడా చేస్తుంది. లేకపోతే అగ్నిహోత్రుడు అంటే ఇంత గొప్పవాడని మనకి ఎలా తెలుస్తుందండి? వేదం చెప్పిన దాన్ని బహిర్గతం చేశాడు ఇక్కడ ఋషి. అందువల్ల చరాచర జగత్తంతా కూడా వేదాన్ని తెలుసుకోలేదని అవ్యాజమైన కరుణను పొందినటువంటి వ్యాస మహర్షి వారు ధర్మార్థకామాల్ని ప్రదర్శిస్తూ ఆ ధర్మార్థకామాలలో వేదం అనేటటువంటిది ఎంత గొప్పగా మిళితమై ఉన్నదో దానిని మనకి వేదం మహాభారత రూపంలో చూపించారు. అందువల్ల త్వయి హవ్యం చ కవ్యం చ యథావత్ సంప్రతిష్ఠితం త్వమేవ దహనో దేవ త్వం దాత త్వం బృహస్పతి. హవ్యకవ్యాలనేటటువంటివి నీ యందు స్థిరంగా ప్రతిష్ఠించబడ్డాయి. నువ్వు అగ్నిస్వరూపానివి, నువ్వు బ్రహ్మస్వరూపానివి, నువ్వే బృహస్పతివి, నువ్వే అశ్వనీ కుమారులు కూడా. అంతేకాదయ్యా మహానుభావ, సూర్యచంద్రులుగా కూడా వాయువు కూడా నీ స్వరూపాలే అన్నారు. ఇలా ప్రార్థన చేస్తే మందపాలుడు ఆనందించాడండి అగ్నిహోత్రుడు. నీ యొక్క ప్రార్థనకి నేను మన్నించాను, ఏం కావాలి నీకు అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆయన అన్నాడు, తమబ్రవీన్ మందపాల ప్రాంజలిర్ హవ్యవాహనం. హవ్యవాహనుడైనటువంటి అగ్నిహోత్రుడికి నమస్కారం చేసి అంటున్నాడు, ఏమండి, ప్రహదన్ ఖాండవం దావం మమ పుత్రాన్ విసర్జయ. ఈ ఖాండవవనంలో నా పిల్లల్ని విడిచిపెట్టేసి వచ్చేసాను నేను. కాబట్టి తదేతి తత్ ప్రతిశ్రుత్య భగవాన్ హవ్యవాహన ఖాండవే తేన కాలేన ప్రజజ్వల దిదక్షయ. కాబట్టి అగ్ని ప్రతిజ్ఞ చేసి వారిని విడిచి ఖాండవవనాన్ని మాత్రం మీరు దహించాలి తప్ప మా పిల్లల్ని మీరు దహించకూడదు అని మీరు నాకు ప్రతిజ్ఞ చెయ్యండి అని కోరుకున్నాడు. అంటే ఆయన సంకల్ప మాత్రం చేత తెలుసుకున్నాడు, మీరు అగ్నిహోత్రం ఈ యొక్క ఖాండవవనాన్ని దహించబోతోంది కాబట్టి మీరు నా పిల్లల్ని విడిచిపెట్టండి అన్నాడు. ఇప్పుడు వెంటనే చెప్తున్నాడు అగ్ని, అయ్యా తప్పకుండా నేను అలాగే చేస్తాను. తదాస్తు నిశమ్య పుత్రకాన్ బాలాన్ మాతా తేషాం తపస్విని. ఆ చిన్న పిల్లల్ని గూర్చి విన్నటువంటి దీనురాలై.